Hi friends, Allu Arjun నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Pushpa పార్ట్ 2. ఈ చిత్రంపై అంచనాలు ఎలా ఉంది? అస్సలు మామూలుగా లేదనమాట. రీసెంట్గా రిలీజ్ అయిన Pushpa teaser కూడా సినిమాపై మంచి హైప్ అయితే పెంచేసింది అనమాట. ఆ రేంజ్లో ఈ గంగమ్మ జాతరకు సంబంధించిన సీన్స్ వరకే టీజర్లో రిలీజ్ చేశారనమాట. ఆడియన్స్ నుంచి అయితే మంచి స్పందన అయితే వచ్చేసింది అనమాట. ఇక Pushpa సినిమా సౌత్ కంటే నార్త్లోనే చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంది. Pushpa గాడి మేనరిజం, డ్యాన్స్, డైలాగ్స్ నార్త్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయింది. దీంతో Pushpa గాడికి బాక్స్ ఆఫీస్ వద్ద బ్రహ్మరథం పట్టారు నార్త్ ఆడియన్స్. మొదటి పార్ట్ సూపర్ హిట్ కావడంతో సెకండ్ పార్ట్ పై భారీ అంచనా నెలకొంది నార్త్ ఆడియన్స్కి. దీంతో నార్త్లో ఈ మూవీకి ప్రీరిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరుగుతుందన్నమాట. Pushpa 2 north theatrical rights దాదాపుగా 200 కోట్లకు అమ్ముడైనట్లుగా తెలుస్తుందన్నమాట. ఈ విషయంలో కల్కి, దేవరా Pushpa గారి తర్వాత అన్నట్లుగా ఉందన్నమాట. కల్కి వచ్చేసి నార్త్ రైట్ వచ్చేసి 100 కోట్లకు అమ్ముడుపోతే, దేవరా మూవీ వచ్చేసి 50 కోట్లకు అమ్ముడైనట్లు సమాచారం. ఇక ఈ ప్రీరిలీజ్ బిజినెస్ చూస్తుంటే రిలీజ్ తర్వాత నార్త్లో Pushpa మేనియా ఎలా ఉండబోతుందో స్పెషల్గా చెప్పనవసరం లేదనమాట. అదిరిపోయే రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకుని భారీ ఓపెనింగ్స్ అయితే రాబట్టడం ఖాయం. ఎందుకంటే ఆగస్టు 15న ఎలాంటి పెద్ద మూవీస్ కూడా ఎక్కడ కూడా రిలీజ్ కావటం లేదనమాట, ఏ స్టేట్లో కూడా. అందువలన ఆగస్టు 15న రిలీజ్ కాబోతున్న Pushpa సినిమాకి భారీ ఓపెనింగ్స్ రావటం ఖాయం అన్నట్లుగా తెలుస్తుంది.